హాయ్ అండి, welcome to Sandhya Homemade. Chicken leg piece fry చేద్దామా? ఫస్ట్ అయితే లెగ్ పీసెస్ని తీసుకొని వాళ్ళకి ఇలా నాట్లు పెట్టుకోవాలి. ఇప్పుడు దాంట్లోకి కారం యాడ్ చేసిన ఒక త్రీ స్పూన్స్ వరకు, మీ టేస్ట్కి సరిపడా యాడ్ చేసుకోండి. ఒక పావు స్పూన్ వరకు పసుపు, ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, టేస్ట్కి సరిపడా సాల్ట్, గరం మసాలా, ఒక రెండు స్పూన్ల వరకు పెరుగు యాడ్ చేసుకొని మొత్తం అన్నీ కలిసి ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని ఒక హాఫ్ అన్ అవర్ అయినా పక్కన పెట్టుకుంటే ఈ లెగ్ పీసెస్ బాగా నాని మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఎక్కడ గ్యాప్ లేకుండా లెగ్ పీసెస్ అన్నిటికీ మసాలా బాగా పట్టించాలి. టైం ఉంటే వన్ అవర్ అయినా పక్కన పెట్టుకోండి, టేస్ట్ ఇంకొంచెం బాగుంటుంది. ఇంక ఇప్పుడు స్టవ్ మీద కడాయిని పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. మనం తక్కువ ఆయిల్తోనే ఫ్రై చేస్తున్నామండి, డీప్ ఫ్రై చేయట్లేదు. నేనైతే ఒక ఐదు స్పూన్ వరకు నూనె వేసుకున్నానండి. ఎన్ని పీసెస్ పడితే అన్నీ యాడ్ చేసుకోండి, బాగా ఫ్రై అవ్వాలి కదా. సో ఒకవైపు కంప్లీట్గా ఇలా ఫ్రై అయ్యి మంచి కలర్ వచ్చిన తర్వాత రెండో వైపుకి తిప్పుకోవాలి. రెండో వైపు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత మీరు కావాలంటే కొంచెం కొత్తిమీర కరివేపాకుతో గార్నిష్ చేసుకోవచ్చు. నా దగ్గర కొత్తిమీర లేదు, కరివేపాకుతో గార్నిష్ చేశాను. తర్వాత సర్వ్ చేసుకుంటే టేస్టీగా అండ్ స్పైసీగా చికెన్ లెగ్ పీస్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. అచ్చం రెస్టారెంట్ టేస్ట్తోనే ఇంట్లోనే చేసేసుకోవచ్చు అనమాట. మీరు కూడా ట్రై చేసేయండి. నచ్చితే చిన్న లైక్ ఇచ్చేయండి.